ఎప్పటికప్పుడు సరైన న్యూస్ కోసం Volga News అందరూ చూడండి.
ఒకప్పుడు జగన్ అప్పులు చేసేశారు అంటూ చంద్రబాబు ఎల్లో మీడియా ఎన్నో రాతలు రాసుకొచ్చిన విషయం తెలిసిందే. విడతల వారీగా లక్షల కోట్లు అప్పు చేసేశారంటూ అటు పురంధేశ్వరి, ఇటు చంద్రబాబు, మరోవైపు పవన్ కళ్యాణ్, ఇలా అందరూ జగన్పై కామెంట్స్ చేశారు. ఓసారి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని, మరోసారి పది లక్షల కోట్ల అప్పులు చేశారని, రాష్ట్రాన్ని శ్రీలంకగా మార్చేశారంటూ జగన్ ప్రభుత్వం మీద, ఎల్లో మీడియా మీద చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని మంత్రి పయ్యావుల బడ్జెట్లో చూపించారు. బడ్జెట్ అప్పులతో పాటు గ్యారంటీల ద్వారా చేసిన అప్పులు వైసీపీ దిగిపోయే నాటికి, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఏడాది పూర్తయ్యే నాటికి ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లేనని చెప్పారు మంత్రి. ఇందులో బడ్జెట్ అప్పులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చికి నాలుగు పాయింట్ తొమ్మిది ఒక్క లక్షల కోట్లేనన్నారు. ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిన అప్పులు ఒకటి పాయింట్ ఐదు నాలుగు లక్షల కోట్లేనని చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాది మార్చికి బడ్జెట్ అప్పులు ఐదు లక్షల అరవై వేల తొంభై నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లకు చేరతాయని, ఇది జీఎస్టీపీలో ముప్పై నాలుగు పాయింట్ ఒకటి నాలుగు శాతంగా ఉంటుందని మంత్రి బడ్జెట్ డాక్యుమెంట్లో పేర్కొన్నారు. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా తేలిన రాష్ట్ర అప్పు ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు. అయితే చంద్రబాబు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయే నాటికే నాలుగు లక్షల ఆరు వేల మూడు వందల ఎనభై మూడు కోట్ల అప్పు ఉంది అని జగన్ గవర్నమెంట్ అప్పట్లో చెప్పింది. ఆ తర్వాత కోవిడ్ టైంలో కూడా సంక్షేమాభివృద్ధి పథకాలు అమలు చేస్తూ రెండు లక్షల కోట్లకు పైగా పథకాలను పేదల ఖాతాల్లో జమ చేసినప్పటికీ రాష్ట్ర అప్పు ఇంతేనని తేలింది. ఈ లెక్కన వైఎస్ జగన్ హయాంలో చేసిన అప్పు కంటే చంద్రబాబు హయాంలో చేసిన అప్పులే ఎక్కువన్న విషయం బయటకొచ్చింది. పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అంటూ టీడీపీ కూటమి నేతలు చెప్పింది దుష్ప్రచారమని తేటతెల్లమైంది. అంటే వైసీపీ అప్పులు చేసిందంటూ టీడీపీ చెప్పినవన్నీ అబద్ధాలే అన్న విషయం ఇప్పుడు తేలిపోయింది అంటూ వైసీపీ శ్రేణులు అంటున్నారు. Please watch and subscribe for more updates Volga News.